తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి కార్తీక బ్రహ్మోత్సవాలలో ఆరో రోజైన మంగళవారం రాత్రి అమ్మవారు శ్రీవారి బంగారు పాదాలు ధరించి గరుడ వాహనంపై భక్తులకు దర్శనమిచ్చారు. అశ్వాలు, వృషభాలు, గజాలు ముందు కదులుతుండగా మంగళ వాయిద్యాలు, భక్తుల కోలాటాల నడుమ ఆలయ నాలుగు మాడ వీధుల్లో అమ్మవారి గరుడ వాహన సేవ ప్రారంభమైంది. భక్తులు అడుగడుగునా కర్పూర హారతులు సమర్పించి అమ్మవారిని సేవించుకున్నారు. గరుడ సేవ రోజున అమ్మవారికి శ్రీవారి స్వర్ణ పాదాలు అలంకరించడం ఆనవాయితీగా వస్తోంది. గరుడ సేవ రోజున తిరుమలలో స్వామివారు తనకు అత్యంత ప్రీతిపాత్రమైన గరుత్మంతునిపై విహరిస్తారు. తిరుచానూరులో అమ్మవారికి గరుడ సేవ జరుగుతున్నప్పుడు శ్రీవారు తన గుర్తుగా అమ్మవారికి తన బంగారు పాదాలను పంపుతారు. గరుడు నిత్యసూరులలో అగ్రేసరుడు. గరుడుని రెండు రెక్కలు జ్ఞాన వైరాగ్యాలకు చిహ్నాలుగా పురాణాలు చెబుతున్నాయి. శ్రీవారు అమ్మవారిని గరుడాల్వారు దాసుడిగా, చాందినీగా, ఆసనంగా, వాహనంగా సేవిస్తున్నారు. గరుడ పచ్చను వక్షస్థలంలో అలంకారంగా ధరించే శ్రీవారు పద్మావతి సమేతంగా నిజ సుఖాన్ని ప్రసాదిస్తారని పురాణాలు తెలియజేస్తున్నాయి. జ్ఞాన వైరాగ్యాల్ని ప్రసాదించే గరుడ వాహన సేవలో అలమేలు మంగమ్మ ఆమెను దర్శించి సేవించిన వారికి మోక్షం లభిస్తుందని భక్తుల విశ్వాసం.
సమారంభాం నాదయామునమధ్యమామత్వదాచార్య వందే గురు పరంపరా యోనిత్యమచ్యుతపదాంబుజయుగ్మరుగ్మ తదేనానిర్ణాయమేణే ఆత్మద్గురా భగవదోత్య రామ.
భువని మహిమకును ఎవ్వరెదురయ్యా? నీ ఉద్యోగమెటు విచ్చేసేవయ్యా, ఇక్కువని మహిమకును ఎవ్వరెదు తేరే నిరతి కంసాదుల నెత్తురు టేరులు పారే, పరులు నీకెదిరిన పగయెల్లా తీరే. ఎక్కడ నీ ఉద్యోగమెటు విచ్చేసేవయ్యా, ఇక్కువని మహిమకును ఎవ్వరెదురయ్యా?
ప్రతి విష్ణువాలయాలలో నీవు సాధారణంగా దర్శనమిస్తూ ఉంటావు. శ్రీరంగంలో ఉన్నటువంటి నీ మూర్తి వైభవం వేరు, తిరుమలలో ఉన్న నీ మూర్తి వైభవం గెలిచి అంటూ రుక్మిణీ కళ్యాణం కథ ప్రారంభమవుతున్నది. నీవు సామాన్యుడివి కాదు, బాగా చక్కగా ఆకాశంలో విహరించేటటువంటి రెండు రెక్కలు ఉన్నటువంటి ఆచార్యుడి.
పత్తెము.
చేయుచు అదిగో కొలువై ఉన్నాడు. ఆ వెన్నెల పూలదండలమరా నీ సాదాని మదగా మాసాగా ని స ని సగ మగ సగ మదని దమదని సగ మగ సగ సని హుండిగను కానుకలను కొనరలక్కలు చేయ, హుండిగను కానుకలను కొనరలక్కలు చేయ, దండిమి
శ్రీమన్నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ శ్రీమన్నారాయణ.
మహిమ వెలసి శృంగారమైనట్టి మా శ్రీ వెంకటాధిపుడు.
ఉందో, ఒక ప్రణాళిక ఉన్నదో అది. అదిగో అమ్మవారిని అలా తన వీపు మీద తీసుకుని వెడుతూ ఉన్నటువంటి గరుత్మంతుడికి ఒళ్ళు పులకరించిందండి. ఆ పులకకి ఒక్కసారి చూసారా ఎలా కదులుతున్నాడో. ఆ పులకకి ఆయన కదిలేటప్పటికీ అమ్మవారు